కూటమి ప్రభుత్వము 100 రోజులు ఏమేం పథకాలు చెప్పారు, చేశారు చెప్పండి.
ఈ 100 రోజుల పాలనలో కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నో చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకున్నది. ముఖ్యంగా రైతులకి కిసాన్ సమ్మాన్ నిధి కింద 9.5 కోట్ల మందికి 20,000 కోట్ల నిధులు మరి వారి ఖాతాలలో జమ చేసింది. అలాగే వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి కోల్డ్ స్టోరేజీల అభివృద్ధికి కూడా నిధులు కేటాయించింది. అలాగే వ్యవసాయంలో డిజిటల్ విప్లవం అనేది మొదలైంది. వ్యవసాయంలో అభివృద్ధి చెందటానికి మరి ఎన్నో టెక్నాలజీలు ఉపయోగిస్తూ మరి ఆ యొక్క రైతుల సంక్షేమానికి సుమారు 7 పథకాలు ప్రవేశపెట్టింది. సుమారు 5 ఆక్వా పార్కులను కూడా శంకుస్థాపన చేసింది. మరి అలాగే రాబోయే కాలంలో మరి వన్ నేషన్ వన్ పోల్ అని మరి ఆ బిల్లు కూడా ఒక చరిత్రాత్మకం కాబోతుంది. దీనివల్ల దేశం అభివృద్ధికి మరింత తోడ్పడుతుంది. అలాగే మరి రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ కూటమి కూడా ఎన్నో విజయవంతంగా ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందించింది. మరి పేదలకి 3,000 నుంచి 4,000 పెంచడం, అలాగే ఎవరైతే వృద్ధ వికలాంగులు ఉన్నారో వారికి కూడా 4,000 నుంచి 6,000 పెంచడం, అలాగే పంచాయతీలకి నిధులు కేటాయించడం, రహదారులకి నిధులు కేటాయించింది, అన్నా క్యాంటీన్లు కూడా ప్రవేశపెడుతుంది. మరి ఇన్ని కార్యక్రమాలు పెడుతూ అలాగే కేంద్ర ప్రభుత్వం మరి పోలవరం డెవలప్మెంట్కి దాదాపు 10,000 కోట్ల రూపాయలు కేటాయించింది. త్వరలో మరి ఏదైతే విశాఖపట్నం రైల్వే జోన్ మరి అది కూడా 50 ఎకరాలు కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చింది. మరి దాని డెవలప్మెంట్ కూడా త్వరలో శంకుస్థాపనకి కృషి చేస్తున్నది. మరి విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఎంతోమంది రకరకాలుగా అనుకుంటున్నారు. ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరణ కాదని ఆ రోజు మరి సెంట్రల్ మినిస్టర్ కుమారస్వామి గారు చెప్పారు. అది కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతుందని చెప్పారు. మరి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఈ 100 రోజుల్లో రాష్ట్రంలో కానీ కేంద్ర ప్రభుత్వంలో కానీ మరి ఇన్ని సంక్షేమాలు ప్రభుత్వం ప్రజల కోసం చేసింది కాబట్టే ఈరోజు మరి ఎంతో మంచి పేరు సంపాదించుకుంది. మరి ఈ మధ్య మరి విజయవాడలో వరదలు వచ్చినప్పుడు చంద్రబాబు గారు చూపిన తెగువ నిజంగా మర్చిపోరానిది. ఎందుకంటే ఆయన ప్రజల వద్దకి నీటిలోనే వెళ్ళి మరి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని దగ్గరుండి అధికారులని స్పందించే విధంగా ముందు తానే నీటిలో వెళ్ళడం, మరి వాళ్ళందరికీ సమస్య ఏదైతే వాళ్ళకి సరుకులు అందజేయడం, ఇవన్నీ నిజంగా ఆయన దార్శనికతకి చిహ్నం.
మరి ఇటువంటి మరి చంద్రబాబు నాయుడు యొక్క కమిట్మెంట్ ఉన్న లీడరు నిజంగా దేశానికి చాలా ఆదర్శనీయం. ఎప్పుడైనా సరే రీఫార్మ్స్, ట్రాన్స్ఫార్మ్, పెర్ఫామ్ ఈ మూడు ఉన్నప్పుడు అభివృద్ధి ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా అభివృద్ధి చెందుద్ది. అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందినప్పుడే కేంద్రం అభివృద్ధి చెందుద్ది. అదే మన యొక్క నిదానం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం మరి జమ్మూ కాశ్మీర్లో మరి ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. 26 స్థానాలకి నిన్న 60% పోలింగ్ జరిగింది. మరి నిజంగా ఈ పోలింగ్ జరగడం అంటే నిజంగా అది ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం. ఎటువంటి గొడవలు లేకుండా ఒక ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ ఈరోజు కాశ్మీర్లో జరిగింది. మరి కాంగ్రెస్ వాదులు, ఇదే కాంగ్రెస్ వాదులు మళ్ళా మరి అక్కడికి వెళ్ళి నేషనల్ కాన్ఫరెన్స్తో, పీడీపీ ప్రభుత్వంతో, పీడీపీ ముఫ్తీ మహమ్మద్ ఆమెతో మరి తీవ్రవాదులకి అనుకూలంగా ఉన్న పార్టీలతో వెళ్ళి ఈ కాంగ్రెస్ జతకట్టడం అనేది నిజంగా వారి యొక్క డబల్ స్టాండర్డ్కి అద్దం పడుతుంది. ప్రజలు కూడా గమనిస్తున్నారు వారి విధానాలు. మా ఎన్డీఏ ప్రభుత్వం ఈ 100 రోజుల్లో ఎన్నో పరిపాలనా అంశాలు ప్రజలకు చేసింది. అలాగే స్థానికంగా సుండిపెంటలో మరి ఒక డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, మంచినీటి సమస్య కావచ్చు, అలాగే మంచినీటిలో బ్లీచింగ్ పౌడర్, క్లోరినేషన్ అనేది ముఖ్యమైనది. ఈ క్లోరినేషన్ చేస్తే ప్రజలు కూడా వైరల్ జబ్బులు రాకుండా, ఏ ప్రధానమైన ఫీవర్ రాకుండా, ఎటువంటి జ్వరాలు రాకుండా మరి చేయవలసిన అవసరం ఉంది. ఇది కూడా ఎమ్మెల్యే గారు చాలా క్లారిటీ ఉన్నారు. ఇది చెయ్యాలని సదుద్దేశంతోనే ఆయన మరి దీనిపై ఒక బుడ్డా రాజశేఖర రెడ్డి గారు దీనిపై ఒక క్లారిటీ ఉంది. ఆయన కూడా త్వరలో ఈ సుండిపెంటని మళ్ళా దర్శించి ఇవన్నీ సుండిపెంటలో ఉన్న సమస్యలన్నీ ఒక కొలికి తీసుకొచ్చే విధంగా కృషి చేస్తాడు. నా పేరు మల్లికార్జున, భారతీయ జనతా పార్టీ, శ్రీశైలం ప్రాజెక్ట్.